Hi friends, welcome back to YouTube channel. Friends, ఈరోజు అయితే మా స్కూల్లో సైన్స్ ఫేర్ అయితే ఉనింది. అందుకే నేనైతే ఒక ప్రాజెక్ట్ అయితే తయారు చేసిన. నేను ఒకటే కాదు, నేను మా ఫ్రెండ్ లోకేష్. ఇప్పుడు చూపిస్తా చూడండి, అది ఎట్ట వర్క్ అవుతుందో ఏందో ఆ ప్రాజెక్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మేము తయారు చేసిన ప్రాజెక్టు. చూడండి, దీని పేరు వచ్చి water dispenser machine friends. మేమైతే కష్టపడి ఒక 3 అవర్స్ అయితే పట్టింది ఫ్రెండ్స్ దీన్ని తయారు చేసేదానికి. ఇది ఎట్ట వర్క్ అవుతుందంటే, చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఫుల్ అయితే వచ్చేసినాయి. చూడండి, ఈ గ్లాస్ ఎత్తుకొని ఇక్కడ కానీ పెట్టినాం అనుకోండి, వాటర్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఇంకోసారి చూపిస్తా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ గ్లాస్ ఉన్నది కదా, ఈ గ్లాస్ ఎత్తుకొని ఇక్కడ పెట్టినాం అనుకోండి, వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. చాలా కష్టపడినాం ఫ్రెండ్స్ దీనికోసం, బాగా సక్సెస్ అయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe.
Please subscribe చేసుకోవచ్చు కదా.